ఓడి అమ్మ, 20 రూపాయలు కర్రీ పాయింట్ ఈడ హైదరాబాద్లో. కానీ ఈయన ఒకటేసారి ఆరు వెరైటీలు తెచ్చిండు, ఏదైనా 20 రూపాయలే. Hi, hello guys, welcome back to our channel Manidrider. ఇంక ఇవాళ అయితే మనం 20 రూపాయలకి అన్ని ఐటమ్స్ ఉన్నాయి కదా, అక్కడికైతే వెళ్ళిపోతున్నాం. స్టార్టింగ్ మనం ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ నుంచి స్ట్రైట్ వెళ్తే మన ఈఎస్ఐ హాస్పిటల్ మెట్రో స్టేషన్ వస్తుంది. దాని కింద నుంచి కూడా స్ట్రైట్ వెళ్ళిపోండి, ఎక్కడ ఆగద్దు. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, మీరు ఈ వీడియో చూసి ఆ లొకేషన్కి వెళ్ళాలనుకుంటే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే అది ఒక చిన్న గల్లీలో ఉంది. ఒకవేళ మీరు వీడియో అంతా స్కిప్ చేసి లాస్ట్ లో లొకేషన్ ఒకటి చూసి డైరెక్ట్ వెళ్ళి ఎత్తుకుందాం అనుకుంటే అట్లయితే చాలా టైం పడుతుంది. చాలా మంది అలాగే అనుకుంటారు. అక్కడికి వెళ్ళి టైం వేస్ట్ చేయడం కన్నా ఇక్కడ వీడియో ఫుల్ గా చూసి వెళ్తే బెస్ట్ కదా. దాని తర్వాత ఒక సిగ్నల్ వస్తుంది ఎస్ఆర్ నగర్ మెట్రో స్టేషన్ ముందు, అక్కడ నుంచి లెఫ్ట్ వెళ్ళండి. అలా మీరు కొద్ది దూరం వచ్చినాక ఇలా సిగ్నల్స్ కనపడతాయి. ఇక్కడ లెఫ్ట్ రైట్ ఉంటుంది, ఎటు తిరగకుండా స్ట్రైట్ వెళ్ళాలి. స్ట్రైట్ వెళ్ళండి. మీరు అలానే కొద్ది దూరం స్ట్రైట్ వెళ్ళాక మీకు లాస్ట్ లో డెడ్ ఎండ్ వస్తుంది, అంటే లెఫ్ట్ రైట్ వస్తుంది, స్ట్రైట్ ఉండదు. అక్కడ నుంచి మీరు మళ్ళీ రైట్ తీసుకోండి. ఇక్కడ రైట్ తీసుకుని ఇంకా స్ట్రైట్ ఒకటే రూట్ వెళ్ళండి. ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు మనం వెళ్తున్న ఫుడ్ సెంటర్ గూగుల్లో కూడా లేదు. మేము గూగుల్లో సెర్చ్ చేసి ఆల్రెడీ చూసాము. ఇంకా ఇక్కడికి వస్తే దారిలో అటు ఇటు చూసుకుంటూ వెళ్తాండు. ఏందా ఏమైందంటే, నేను కూడా ఇక్కడికి ఒక వీడియో చూసి వచ్చామని, కానీ దాంతో కరెక్ట్ లొకేషన్ లేదు, ఓన్లీ అడ్రస్ చెప్పాడు అంటే అందుకని మేము చూసుకుంటూ వెళ్తున్నాం. మీరు మాలా ఇబ్బంది పడొద్దని మేము స్టెప్ టు స్టెప్ వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నాం. ఇంత లాగ్ అని మీరు అనుకోవచ్చు, కానీ మీకు కరెక్ట్ ఉంటేనే కదా వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది. అక్కడ నుంచి మీరు అలా స్ట్రైట్ వచ్చేటప్పుడు మీకు ఇక్కడ సత్యం థియేటర్ వస్తుంది కదా లెఫ్ట్ సైడ్, ఆ నుంచి మళ్ళీ మీరు రైట్ తీసుకోండి. అదే దీన్ని AAA mall అని కూడా అంటారు. మనం హైదరాబాద్ కొత్త కదా, మనకు కరెక్ట్ తెలియదు. అల్లు అర్జున్ గారిదే అంట ఈ మాల్. ఇక్కడ నుంచి మీరు స్ట్రైట్ దానికి ఆపోజిట్ స్ట్రైట్ వెళ్ళిపోవాలి. ఇక్కడ నుంచి మనకు వన్ వే అంటారు. ఆల్రెడీ మేము ఇక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చాము. అట్లే స్ట్రైట్ వెళ్ళి సందులలో పడేసి మీరు అంత అవస్థ పడకూడదని మళ్ళీ మేము రిటర్న్ వచ్చి వీడియో తీయడం జరిగింది. ఇక్కడ నుంచి స్ట్రైట్ వెళ్ళండి, ఎటు తిరగకండి. మా అన్న అనుకుంటున్నాడు, వీడు తినేది 20 రూపాయలు అయినా పెట్రోల్ 100 రూపాయలు అయిపు చేసేటట్టున్నాడు తిప్పి తిప్పి అని. ఈ ఏరియాలో వచ్చేసి పీజీస్ హాస్టల్స్ ఎక్కువ ఉంటాయంట, అందుకే జనాలు చూడండి ఫుల్ గా ఉన్నారు. పైగా రెస్టారెంట్స్ హోటల్స్ చిన్న చిన్న అడుక్కడుక్కు ఒకటి ఉంది. ఎక్కడ ఆగకండి, స్ట్రైట్ వెళ్ళిపోండి. అలా కొద్ది దూరం ముందుకు వచ్చాక మీకు ఇలా రైట్ సైడ్ లో పంజాబ్ నేషనల్ బ్యాంక్ అని ఉంటుంది. దాని పక్కనే గల్లీ ఉంటుంది. ఆ గల్లీ ఎడ్జ్ లోనే ఇలా Lakshmi Narasimha food and juice point రెండు ఉంటాయి, వీళ్ళవే. ఇంకా మొత్తానికి అయితే మనం డెస్టినేషన్ రీచ్ అయిపోయాం. బాగా ఆకలిగా ఉంది. వెళ్ళి అదొకటి అదొకటి అన్ని కుమ్మి పాడపాలి. ఫస్ట్ అయితే మనం tomota rice తీసుకున్నాం, మా అన్న గోంగూర రైస్ తీసుకున్నాడు. అన్ని వెరైటీస్ ట్రై చేయాలి కదా. తర్వాత సాంబార్ రైస్, దాని తర్వాత వెజ్ రైస్. మొత్తం మనకి ఇక్కడ 6 వెరైటీస్ ఉన్నాయి. Sambar rice, veg rice, tomato rice, gongura rice, పెరుగన్నము, చిత్రాన్నం. మేమైతే అన్ని ఐటమ్స్ ట్రై చేసాం, ఒక లెమన్ రైస్ తప్ప. ఇంకా వీళ్ళది ట్విస్ట్ ఏంటంటే అన్న 10 రూపాయలకు కూడా ఇస్తాడు హాఫ్ ప్లేట్ అని. ఇంకా అలాగే పార్సల్ కావాలంటే మనకు పార్సల్ ఇస్తాడు, ఎక్స్ట్రా ఛార్జ్ ఏం తీసుకోడు. మామూలుగా మీరు కొన్ని రెస్టారెంట్స్ హోటల్స్ చూస్తే ఎక్స్ట్రా ఛార్జ్ పార్సల్ 5 రూపీస్ తీసుకుంటాడు. అన్న అలా ఏం తీసుకోవట్లేదు. నిజంగా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ లో 20 రూపీస్ కర్రీస్ ఇవ్వడం లేదు. ఈయన ఏకంగా tomota rice ఇవన్నీ ఇస్తాడంటే చాలా గ్రేట్ కదా. అందులో హాఫ్ కూడా ఇస్తాడు. టేస్ట్ కూడా మామూలుగా లేదు, బీభత్సంగా ఉంది. ఆ 20 రూపీస్ కి సరిపడే క్వాలిటీ క్వాంటిటీ రెండు ఉన్నాయి. క్వాలిటీ కూడా రెండు తింటే ఆల్మోస్ట్ ఫుల్ అయిపోతుంది. మాకే రెండు తింటే ఫుల్ అయిందంటే మామూలుగా అయితే కొంతమంది తక్కువ తినే వాళ్ళకైతే ఒకటే సరిపోద్ది. టేస్ట్ బాగుంది. మీరు ఎప్పుడైనా ఏరియాకి వచ్చినప్పుడు కంపల్సరీ ట్రై చేయండి. టేస్ట్ అయితే బీభత్సంగా ఉంది. అలాగే మన వీడియో లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటివి ఎన్నో వీడియోలు చూడడానికి.